రేపు శనివారం ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఈ యొక్క దీపం పెట్టండి. మీ సుడి తిరుగుతుంది, మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ధనుర్మాసంలో వచ్చే శనివారానికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి రేపు శనివారం రోజున ఖచ్చితంగా అండి ఇది ఒక్కటి వేసి దీపం పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుందన్నమాట. ఎంతటి దరిద్రుడైనా సరేనండి ధనవంతుడు అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ యొక్క దీపం ఏంటంటే గనక మీ యొక్క కష్టాలను తీర్చడానికి ఉపయోగపడుతుందండి. ఏమీ లేదు, రేపేంటంటే గనక ధనుర్మాసంలో వచ్చే మనకు మొదటి శనివారం కదా, అందుకే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. శని బాధలతో చాలా ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక స్నానం చేసే నీటిలో ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపి ఆ పౌడర్ని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా శని పోతుంది, మీ జీవితంలో నుంచి శని పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ఇక అలానే కాకుండా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే గనక పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని క్లీన్ చేసుకుని తులసి దళాలతో పాటు చక్కగా మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే గనక మనం దీపం ఈ విధంగా పెట్టుకోవాలండి. పిండి దీపం చేస్తే మన కోరికలు తీరుతాయి, మనం కుబేరులాగా మారుతాం. పిండి దీపం ఏంటంటే గనక గుర్తు పెట్టుకోండి, మీరు బియ్య పిండిని తీసుకొని అందులో కొద్దిగా పసుపుని వేసి చిటికెడంతా కొంచెమంత చందన పౌడర్ వేసి దాన్ని పేస్ట్ లాగా అంటే ఇలా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత దానితో ప్రమిద చెయ్యండి. మీరు రెండు ప్రమిదలు కూడా చేయొచ్చు, ఒక పెద్ద ప్రమిదను కూడా చేసుకోవచ్చు. పిండితో చెయ్యండి. చేసిన తర్వాత గోవింద నామాన్ని వేయండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే గనక దీపం వెలిగించండి. నాలుగు ఒత్తులతో కూడా దీపారాధన చేయొచ్చు, రెండు ఒత్తులతో కూడా దీపం పెట్టొచ్చు. దీపం పెట్టిన తర్వాత ఒక్కటే ఒక యాలక్కాయని తీసుకోండి. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలక్కాయని వేసి దీపం పెడితే మనకుండే ఇబ్బందులు పోతాయి, మన సుడి తిరుగుతుంది, మనకు డబ్బు వస్తుంది, ధన ద్వారాలు కూడా తెచ్చుకుంటాయి. కాబట్టి యాలక్కాయని వేసి దీపం పెట్టండి. దీపం కొండెక్కిన తర్వాత యాలక్కాయని తీసి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. ఇక చూడండి ఎంత మంచి ఫలితం వస్తుందో మీరే గమనించండి.